సర్వేశ్వరరావు గారు చాలా బాగా చెప్పారు కదా. ఇంకా బాప్తిస్తానికి సంబంధించి చెప్పడానికి ఏమీ లేకుండా ఒక ఒక వచనం చూసి నేను ప్రసాద్కి టైం ఇచ్చేస్తాను. ఒకటో తిమోతి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం చూడండి అందరూ. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం.
ఆయన
ఒకటో తిమోతి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం. అదే అదేలే అదే రిఫరెన్స్ చూపిస్తున్నాను అంతే.
మనుషుల మనుషులందరూ రక్షణ పొంది
ఆయన అంటే ఆ మైక్ వస్తుందమ్మా, అది వస్తుందా? ఆయన దేవుడు.
మనుషులందరూ
దేవుడు మనుషులందరూ అంటే
అందరూ
హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఏ ఎవరైతే మన భూమి మీద పుట్టిన ప్రతి మనిషి, మనుషులు అందరూ రక్షణ పొంది, అంటే అందరూ కూడా దేవుడు బాప్తీసం తీసుకోవాలని కోరుకుంటున్నాడు అంట.
రక్షణ పొంది
ఇది దేవుడి యొక్క కోరిక. అందరూ మనుషులందరూ మనుషులందరూ జంతువులకు అవసరంలా, పక్షులకు అవసరంలా, జలచరములకు అవసరంలా, మొక్కలకు కూడా అవసరంలా. ఎందుకంటే అవి చచ్చిపోయిన తర్వాత భూమి మీద కలిసిపోతాయి. దేవుడున్న లోకానికి రావాల్సిన పని వాటికి లేదు. కాబట్టి మనుషులందరూ రక్షణ పొంది తర్వాత సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని దేవుడు ఇచ్చేయించుచున్నాడు.
సత్యమును గూర్చిన
దేవుని యొక్క కోరిక అంటది. భూమి మీదకి ప్ర పంపించిన ప్రతి మనిషి విషయంలో దేవునికి ఉన్న కోరిక ఏంటంటే మనుషులందరూ బాప్తీసం తీసుకోవాలి.
హరిబాబు
చాలామంది ఇక్కడ వరకు తీసుకుని ఆగిపోయారు. ఇటు వచ్చండి, ఇటు వచ్చండి, ఇలా వచ్చాను, కొంచెం పని చేస్తున్నాం ఇక్కడ, అందువల్ల నేను అడ్డం పెట్టాను. ఉన్న చైర్లోనే ఇక్కడ కూర్చోండి, రెండు చైర్లు కూర్చోండి. కావ్య వాళ్ళ అమ్మగారు నాన్నగారు అండి. మనుషులందరూ బాప్తీసం తీసుకుని ఆ మీ చేతిలో ఉన్న బైబిల్లో మంచిగా అనుభవ జ్ఞానం రావాలనే దేవుని కోరిక.
అనుభవ
చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ కోరిక తీరుస్తున్నారు, కొంతమంది అస్సలు తీర్చట్లేదు. తీర్చిన వాళ్ళేమో ఒక యాభై శాతం తీర్చినాం, బాప్తీసం తీసుకున్నాం, ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చేస్తున్నాం, యాభై శాతం దేవుడి కోరిక తీర్చారు. మిగిలిన యాభై శాతం దగ్గరికి వచ్చేటప్పటికి
అనుభవ జ్ఞానం సత్యమును గూర్చిన
చాలామంది నేను పరీక్షలు పెట్టిన తర్వాత కొంతమంది చర్చి స్టార్ట్ చేసి పరీక్షలు పెట్టారు, మూడు వారాలు నాలుగు వారాలు పెట్టారు, ఐదో వారం ఎత్తేసారు.
ఎందుకు ఎత్తేసారండి? పరీక్ష చాలా కష్టం. ఆషామాషిగా మొదలు పెట్టలే నేను, పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అవునండి. బాప్తీసం వరకు నడిపించడం చాలా ఈజీయే. బాప్తీసం తీసుకు ఏమంటే బాప్తీసం తీసుకుంటే పెద్ద కష్టమా? నేలలోకి వెళ్ళి బయటికి రావడమే కదండి, నిప్పుల్లోకి వెళ్ళి రావడమే అండి. అక్కడ తర్వాత చూసారా, వాక్యము విషయంలో అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని దేవుడు కోరుకుంటున్నాడు. అనుభవం దగ్గరికి వచ్చేటప్పటికి జీరో అయిపోతుంది. అనుభవం అంటే నేర్చుకోవాలి. నేర్చుకోవడం కష్టమే, నేర్పించడం కష్టమే. నూట ఇరవై ఒకటో ఎక్కం రేపు అప్పచెప్పాలన్నా నూట ఇరవై ఒకటో ఎక్కం నేర్చుకోవడము కష్టమే. ఫస్ట్ నేను అప్పచెప్పాలి. నేను అప్పచెప్పాలంటే ముందు నేను నేర్చుకోవాలి.
మీకు రావాలి.
కాబట్టి నేర్చుకుంటేనే దేవునికి ఉపయోగం, ప్లస్ మనకు కూడా ఉపయోగం. దేవుడి కోరిక బాప్తిసం తీసుకుంటే సరిపోద్దని అనలా. బాప్తిసం తర్వాత దేవుడు ఏం కోరుకుంటున్నాడు? దేవునికి ఉన్న కోరిక ఏంటంటే అందరూ బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కూడా వాక్యం నేర్చుకోవాలి కాదు, వాక్యంలో అనుభవ జ్ఞానం రావాలి. సో మీకు చిన్న ప్రశ్న అడుగుతా. అననీయ సప్పీరా, నాకు తెలిసి బైబిల్లో బాగా నాకు నచ్చిన భార్యాభర్తలండి. అదేంటండి వాళ్ళిద్దరు చచ్చిపోయిన నరకానికి వెళ్ళిపోతున్నారు కదా, మంచి భార్యాభర్తలు అంటారు ఏంటి అంటారు మీరు. ఇద్దరు ఒకటే మాట మీద ఉన్నారు. అస్సలు గ్రేట్. పొలాన్ని ఇంతకే అమ్మారా అంటే ఇంతకే అమ్మన్నవాడు ఆయన అననీయ.
ఇంకా మేము
సప్పీరా గారు
చచ్చిపోయాడు, పాతి పెట్టేసాడు, వాళ్ళు ఇచ్చేసారు. భార్య ఆయన ఇప్పుడు చూడండి, భార్యాభర్తలు గదిలో కూర్చుని మనం పొలాన్ని ఇంతకు అమ్ముతున్నాం, ఎంతకిద్దాం, ఎంత ఉంచుకుందాం అని ఇద్దరు సెటిల్మెంట్ చేసుకున్నారు. అంత తీసుకున్నాడు, భర్త వెళ్ళాడు ఇవ్వడానికి, భార్య ఇంట్లో ఉంది. ఇద్దరు వెళ్ళా, ఒంటరిగా ఆయన వెళ్ళాడు, ఇచ్చాడు. ఎంతకే అమ్మారంటే దాచుకున్న విషయం చెప్పకుండా ఎంతకే అమ్మామన్నాడు, చనిపోయాడు, పాతి పెట్టేసి వచ్చేసారు. ఈ లోపల భార్య వార్త వచ్చింది, మీ భర్త ఇలా చనిపోయాడు ఏం చెప్పలే, అమ్మ పొలాన్ని ఎంతకు అమ్మారు అన్నాడు. ఇంతకే అమ్మాము అన్నారు. ఎవరి దగ్గర? ఆషామాషి మనుషుల దగ్గర కాదు, అపోస్తలుల ఎదుట. అప్పటికి చాలా గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. కార్యాలు జరుగుతున్నప్పటికీ పొలం ఎంతకు అమ్మారంటే ఇంతకే అమ్మామన్నారు. మంచి భార్యాభర్తలు కదా, ఒకే మాట మీద అన్నారు. మాట తప్పలేదు. నాకు బాగా నచ్చుతారు వాళ్ళిద్దరు, మాట మీద నిలబడ్డారు. ఇద్దరు గదిలో అనుకున్న మాట బయటకు వచ్చినా అదే మాట వచ్చింది, కానీ తేడా రాలా.
అదే వచ్చింది,
కానీ ఇద్దరు చనిపోయారు.
అందుకే చచ్చిపోయారు.
ఇక్కడ మీకు అనుభవ జ్ఞానం ఏంటంటే ఎందుకు చచ్చిపోయారు
మాట తప్ప అబద్ధం చెప్పారు,
పరిశుద్ధాత్మకే వ్యతిరేకం.
ఇద్దరు, ఎందుకు చనిపోయారు, అది అనుభవ జ్ఞానం. ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే అబద్ధం చెప్పారండి, ఏమంటే దేవునికి ఎంత అమ్మి ఇంత అని చెప్పారు.
దేవునికి మోసం చేశారు.
మీరు కూడా చూడండి, ఇంటి దగ్గర పది రూపాయలు ఇద్దాం అనుకుంటారు, చర్చికి వచ్చాము ఐదు రూపాయలు కాయని కానుక పెట్టలే వేశారు, ఐదు రూపాయలు ఉంచుకున్నారు కాబట్టి మీకు ఐదు ఏళ్ళ పోతాయని అయ్యగారు చెప్తాడు. పొలము అమ్మమని పేతురు గారు చెప్పాడా?
చెప్పలైందా పాటన్నాంగా. పేతురు గారు అడిగారా?
మరి చెప్పలే.
అడగాలి.
మరి చెప్పినప్పుడు ఎందుకు అమ్మారు?
ఇవాళ అందరూ గొప్పగా
ఇవ్వాలనుకున్నారు.
పేరు కోరుకున్నారు అక్కడ వాళ్ళు.
మనం అనుభవ జ్ఞానం అంటే వాళ్ళిద్దరు ఎందుకు చనిపోయారో తెలిస్తే మనిద్దరం మనం మనం అలా జీవించకుండా ఉంటాం.
మేము కూడా
అననీయ సప్పీరా ఎందుకు చనిపోయారు చెప్పండి ఒక మాటలో.
పేరు కోరుకున్నారు.
చాలా మందిని ఎవరిని అడుగుతారు ఏం చెప్తారంటే అబద్ధం చెప్పారండి, ఇంత కమ్మి ఇంత కమ్మి అని అబద్ధం చెప్పారు, అందుకే చచ్చిపోయారు అంటారు. అదే పేతురు గారు ఎదురుగుండా ఉన్నాడు, యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అని మూడు సార్లు బొంకాడు. మరి ఆయన చావలేదు. అబద్ధం చెప్తే చచ్చిపోయినట్టయితే పేతురు గారు ఎదురుగుండా ఉన్నాడు కదా, ఏ పేతురు గారు ఎదురుగుండా కదా పడి చచ్చిపోయింది అననీయ సప్పీరాలు. మరి పేతురు గారు కూడా యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అని మూడు సార్లు బొంకాడు. మరి ఆయన చచ్చిపోవాలిగా, ఆయన చనిపోలే. మరి అంటే అబద్ధం కాదంటారా?
వీళ్ళు గొప్పగా చూపించారు.
సింపుల్గా ఇది ఒక గంట గంటన్నర పాఠం సింపుల్గా ఒక ముక్కలో చెప్పేస్తాను వినండి. వాళ్ళు సంఘంలో ఆనాడు అపోస్తలుల ఎదుట గొప్పగా కనపడాలి, మేము గొప్పగా కనపడాలి.
వాళ్ళు గొప్పగా అనుకున్నారు. గొప్పగా
ఆదికాండం పదకొండో అధ్యాయంలో పెద్ద బబేలు గోపురాన్ని కట్టి పేరు తెచ్చుకున్నట్టు గొప్పగా కనపడాలనుకున్నారు.
బాబేలు గోపురం.
అననీయ సప్పీరాలు ఎందుకు చనిపోయారు చెప్పండి? వాళ్ళు పేరు కోసం చేశారు, ఇద్దరు కూడా చనిపోయారు. అబద్ధం చెప్పడం వల్ల కాదు. ఏంటి పేరంటే ఆ సంఘంలో మేము గొప్పగా కనపడాలి. యేసుక్రీస్తు ఉన్న కాలంలో కూడా శిష్యులకి చిన్న డౌట్ వచ్చిందంట, మేము పన్నెండు మంది ఉన్నాము, మాలో ఎవరు గొప్ప, మాలో ఎవరు గొప్ప.
ఎవరు?
ఏళ్ళ గొడవలు అవుతున్నాయి. ఏంటి, పేతురు గారు నేను గొప్ప, యోహాను గారు నేను గొప్ప, ఈ గొడవ అంతా మనకు వద్దు కానీ మన హెడ్ ఉన్నాడు కదా యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి అడుగుదాం, యేసుక్రీస్తు యేసుక్రీస్తు మా పన్నెండు మందిలో ఎవరు గొప్ప చెప్పండి అన్నాడు. యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే, ఇలాగే కూర్చున్న పిల్లల్ని, పిల్ల పేరేంటి, సాత్వికాల చెల్లి పేరు, వర్షాలు లాంటి పిల్లల్ని ఎత్తుకుని మీరు మార్పు నంది బిడ్డలు వంటి వారైతేనే గొప్పవారు అన్నాడు.
వర్ష.
ఇప్పుడు ఎవరు గొప్ప? మన ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు గొప్ప? వర్ష గొప్ప.
పిల్ల మనసు ఉండాలి.
ఎవరికైతే చిన్న పిల్ల లాంటి మనసు వస్తుందో వాళ్ళే గొప్ప. ఆ విషయం ఎవరికి తెలీదు?
శిష్యులకు తెలియదు.
వాళ్ళ ఇద్దరు మనసులు కూడా చెడిపోయినాయి. మనసులు చెడిపోయి ఏం చేశారంటే గొప్ప కోసమే చేశారు తప్పితే దేవుని కోసం చేయలే. దేవుని కోసం చేస్తే ఒకలాగా ఉంటుంది, గొప్ప కోసం చేస్తే ఒకలాగా ఉంటుంది. ఇది అనుభవ జ్ఞానం. మీకు వాక్యం పట్ల ఏం రావాలంటే అనుభవ జ్ఞానం.
అనుభవం రావాలి.
అనుభవ జ్ఞానం రాపించడం కోసం మీకు నాలుగు రకాలుగా పరీక్షలు పెట్టడం అనేది జరుగుతుంది. ఒకటి కాదండి, అరవై ఆరు పుస్తకాలు పది సంవత్సరాల్లో, అరవై ఆరు పుస్తకాలు ప్రతి పది సంవత్సరాల్లో. జూన్ నెల మొదటి ఆదివారంగా రెండో ఆదివారంగా ఒక పరీక్ష, డిసెంబర్ ఇరవై ఐదున ఒక పరీక్ష. సంవత్సరానికి రెండు సార్లు జరిగితే మీకు మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అనుభవ జ్ఞానం కావాల్సిన వాళ్ళందరూ ఉచితంగా నేర్పిస్తున్నాం, మనీ ప్రైజ్ కూడా ఇస్తున్నాం. రెండోది, మరి కొంతకాలం గడిచిపోయింది కాబట్టి సెకండ్ బ్యాచ్ వచ్చారు.
వాళ్ళకి మళ్ళీ డిప్లొమా దగ్గర నుంచి ఎంబీటెక్ వరకు మళ్ళీ ప్ర- ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను రోజు జరిగిద్ది.
బీబీటెక్, డీబీటెక్.
దానికి కూడా మెటీరియల్ కూడా మేము ఫ్రీగానే ఇస్తాం. ఇది second batch. Third batch third batch అంటే పిల్లలు వచ్చేసారు లైన్లోకి. వీళ్ళకి చిల్డ్రన్ బైబిల్ స్కూల్ అని వీళ్ళకి థర్డ్ బ్యాచ్. ఈరోజు సెలవులన్నీ అయిన తర్వాత ఫస్ట్ క్లాస్ కాబట్టి చాలామంది బాగా చెప్పి సాత్విక కూడా నేను చెప్పను అంటుంది. కారణం ఏంటంటే గ్యాప్ వచ్చేసింది మూడు వారాలు.
సెలవులు.
వచ్చే వారం నుంచి మళ్ళీ లైన్లోకి వచ్చేస్తారు. ఏమండి ఏమండి మాకు అంతకు మించి కావాలండి, వాక్యం సరిపోవట్లేదు, మాకు అంతకు మించి ఇంకేమన్నా కావాలి.
ప్రసాద్ ఇంకో ఎగ్జామ్ అండి.
అంతకు మించి అంటే ఏం చెప్పామంటే అరవై ఆరు పుస్తకాల వివరణ అని యూట్యూబ్ ఛానల్లో మన ప్లేలిస్ట్లో పెట్టాను. ఆదికాండ గ్రంథ విభజన, యోబు గ్రంథ విభజన. మొదట రాయబడింది అందరూ ఆదికాండం అనుకుంటారు, ఆదికాండం కాదు, మొదట రాయబడింది యోబు గ్రంథం అని ఆ రోజు మీకు వివరించి చెప్పాను. మీరు వినాలి అనుకుంటే ఏడు ఏడు భాగాలు దాంట్లో పెట్టేశారు. ఆదికాండ గ్రంథ పరిచయము, గ్రంథ విభజన, గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి, నేర్చుకోవడం వల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటి అని చెప్పి చివరిలో ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని సుమారు గంట ఇరవై ఐదు నిమిషాలు చెప్పాను ఆ పాఠాన్ని. తర్వాత యోబు గ్రంథం పరిచయం, విభజన, ఎందుకు నేర్చుకోవాలి, యోబు ఎటువంటి వాడు, తర్వాత ఒకటి పాయింట్ ఒకటి అనేది నేను మీకు తర్వాత చెప్తాను. తర్వాత చెప్పబోయేది ఏంటంటే పరమగీతం. పరమగీత గ్రంథ పరిచయం, గ్రంథ విభజన, గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి, నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఒకటి ఒకటి వచ్చిన. దీనికి సంబంధించిన ఎగ్జామ్ దసరా సెలవుల అనంతరం జరిగిద్ది. దసరా సెలవుల అనంతరం జరిగిద్ది. పరీక్షలే పరీక్షలే, పాఠాలే పాఠాలు. అది దేవుడి యొక్క కోరిక ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలి.
అనుభవం
రక్షణ పొందిన తర్వాత సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని దేవుడు ఇచ్చేయించుచున్నాడు.
కోరుకుంటున్నాడు.
దానికి సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ సంఘం తరపున చేయడం అనేది జరుగుతుంది. అందరూ కూడా నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటంటే చిన్నపిల్లలకి వంద ప్రశ్నలు బుక్ ఒకటి ఇచ్చా. అమ్మ నీది ఇంటి దగ్గర ఉంది, ఇస్తాను. వచ్చే ఆదివారం పిల్లల పరీక్ష, వంద ప్రశ్నలు చదువుకు రావాలి. పిల్లల పరీక్ష అయిన తర్వాత తల్లిదండ్రుల పరీక్ష జూన్ ఎనిమిదిన.
నెక్స్ట్ అది
నెక్స్ట్ ఆదివారం ఏమో చిన్నపిల్లలది, తర్వాత ఆదివారం ఏమో పెద్దోళ్ళది. మళ్ళీ ఆగస్టు పదిహేనున సెకండ్ బ్యాచ్, సెప్టెంబర్ పదిహేనున అంతకు మించి పరీక్ష, మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదున ఇలా జరుగుతూ మన ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలనేది నా కోరిక కాదు, కానీ దేవుని యొక్క కోరిక.
దేవుని కోరిక కోరిక.
చిన్న పాఠం అని చెప్పి నేను ప్రసాద్కి ఇచ్చేస్తాను. మనకి హరిబాబు డాక్టర్ సాత్విక పుట్టినరోజు సందర్భంగా మనందరికీ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేశారు కాబట్టి నేను ఐదు నిమిషాల్లో ముగించేస్తాను.
పిల్లల పిల్లల స్పీకరు.
పిల్లలందరికీ స్పీకర్ అంట బిరుదిచ్చేశారు, కంచులాగా మోగిద్ది అంతే, బాగా చెప్పిద్ది. మన్ మనిషి మనస్సు ఎటువంటిదో చిన్న ఐదు నిమిషాలు ముగించి ప్రసాద్ పాఠం ఇచ్చేస్తాను. ప్రసాద్ అరగంట సేపు చెప్తాడు. కేక్ కట్ చేసేసుకుని భోజనం చేసేసి అందరం వెళ్ళిపోదాం. నాకు తెలిసి రేకుల షెడ్ అయినప్పటికీ చల్లగానే ఉందా వేడిగా ఉందా?
వేడి సెగొస్తుంది.
చల్లగానే ఉంది. పైన నలభై కొబ్బరాకులు వేసాం, చల్లగానే ఉంది. ఎవరు వేడిగా ఉందంటే కుదరదు. మీ ఇంటికి వెళ్ళండి, ఇక్కడికి ఉండండి, ఎంత తేడా ఉంటుందో గమనించండి. చల్లగానే ఉంది. వెరీ గుడ్ బాబు గారు.
సరే, ఒక పిల్లవాడికి మొన్న ఆదివారం చెప్పిందని కంటిన్యూషన్ చెప్తాను. ఇంగ్లీష్ తెలుగు నేర్పడం కోసం టమాటా ఇంగ్లీష్లో ఏమంటారంటే, పిల్లడికి ఏం నేర్పించారంటే Tomato, టమాటా టొమాటో, టమాటా టొమాటో అని యాభై సార్లు నేర్పించారు.
tomato.
నెక్స్ట్ డే పిల్లవాడిని టమాటాని ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పమంటే టొమాటో అన్నాడు. ఓకే, నేర్పించేస్తారని ఊరు పంపించారు. ఊరు పంపించిన తర్వాత నాకు అన్ని కూరగాయల పేర్లు వచ్చి అన్నాడు వాడు.
ఆడి సొంత ప్రయోగం అది.
సరే, అందరికి ఎక్కువగా మాట్లాడేది టమాటా కదా, అసలు టమాటా పేరేంటో చెప్పన్నారు. వెంటనే టొమాటో అన్నాడు. ఓకే, వంకాయ పేరు చెప్పన్నారు, వంకాయో అన్నాడు.
నెక్స్ట్.
బీరకాయ పేరు చెప్పమన్నాడు, బోరకాయో అన్నాడు. బెండకాయ పేరు చెప్పమన్నారు, బొండకాయో అన్నాడు. అంతేనా?
అంతే.
అంతేకాదుగా, అంతే ఎందుకైందండి?
అంతే మరి. నేర్చుకున్నారు అది.
వంకాయని ఇంగ్లీష్లో వంకాయో అనరు, బ్రింజల్ అంటారు. బెండకాయని లేడీస్ ఫింగర్ అంటారు. ములక్కాయని ములక్కాయో అనరు, డ్రమ్ స్టిక్ అంటారు. అలాగే నేను ఈ ఉపమానం ఎందుకు చెప్పానంటే, మనిషి మనిషి మనస్సు ఎటువంటిది
అలాంటిది.
చెప్పమంటారా? అందరూ చెప్పే మాట అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. విన్నారా ఈ మాట? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అదొక కొటేషన్ అయితే.
అందరూ బాగుండాలి, అందులో. ఇది కటిక అబద్ధం అంటండి. ఇది కటిక అబద్ధం. ఎలాగా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండాలి, అందరూ. వాస్తవం ఏంటి చెప్పనా? ఇది నేను చెప్పింది కటిక అబద్ధం అని చెప్పా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది కటిక అబద్ధం. వాస్తవం ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగుండకూడదు. అది వాస్తవం.
ఇన్నర్ ఫీలింగ్ అది.
మని మనిషి మనసు ఎలాంటిదో చెప్తున్నాను నేను.
అదే.
అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగోకూడదు. అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగోకూడదు.
అందరికన్నా నేనే బాగు.
నేను వంద రూపాయలు సంపాదిస్తున్నా, పక్కవాడు కూడా వంద రూపాయలు సంపాదించాడు అనుకోండి, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆడు నూట పది రూపాయలు సంపాదించాడు అనుకోండి, నా మనసు ఏమైపోద్ది అంటే కుళ్ళుకుపోద్ది.
అసలు మాట్లాడబుద్ధి కాదు.
అంటే నా అంత సంపాదించవచ్చు కానీ నాకన్నా ఎక్కువ సంపాదించుకోకూడదు.
నాకన్నా ఎక్కువ.
ప్రసాదాలు ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ సందులో వాళ్ళ మనసులు ఏంటో చెప్పనా? మాకన్నా బాగా కట్టుకోకూడదు. అందరి మనసుల సంగతి చెప్తున్నాను నేను. ఎవరి మనసు ఎలా ఉంటుంది. బెండకాయని బొండకాయ అనరు, లేడీస్ ఫింగర్ అనే అంటారు. టమాటాని మాత్రమే టొమాటో అంటారు, అవునా? అలాగే నేను బండి కొనుక్కున్నా, పల్సర్ కొనుక్కున్నా. మా ఇంటి పక్క వాళ్ళు కూడా పల్సర్ కొనుక్కున్నారు అనుకో, ఓకే.
వాళ్ళు రాయల్ ఎన్ఫీల్డ్ తీశారు, నాకు పల్సర్ ఉందన్న సంతోషం ఉండదు. నా మనసు ఏముంటుంది, నేను బండి కొనుక్కున్నాను, వాళ్ళు బండి కొనుక్కున్నారు కాబట్టి పర్లేదు, వాళ్ళు నాకన్నా మంచి బండి కొనుక్కున్నారు అనుకోండి, మనసు ఒప్పుకోదు.
లే ఆశలు పెంచుకునేవారు.
మనిషి మనస్సు ఇటువంటిది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి తప్పు. అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగోకూడదు.
అందరికన్నా నేనే బాగుండాలి.
నేను ఆరోగ్యంగా ఉన్నా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, పక్క వాళ్ళకి కూడా వచ్చింది, ఓకే. వాళ్ళకి రాలేదనుకోండి, వాళ్ళు నాకన్నా బాగున్నారు కాబట్టి వాళ్ళు నాకన్నా. అందరి యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఇది కాదు అంటకి లేదండి, నాతో సహా చెప్తున్నాను నేను మీకు. మనిషి యొక్క మనస్సు ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? కాదని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉంచవచ్చు. నేను షర్ట్ వేసుకున్నా, పక్క వాళ్ళు కూడా షర్ట్ వేసుకున్నారు, ఓకే. నాకన్నా మంచి షర్ట్ వేసుకున్నారు అనుకోండి, ఒప్పుకోను నేను. నా అసలు నా మనసు ఒప్పుకోదు. నాకన్నా మంచి షర్ట్ వేసుకున్నాను, నాకన్నా మంచి షర్ట్, నేను షర్ట్ వేసుకున్నానని ఆనందం కన్నా నాకన్నా మంచి షర్ట్ వేసుకున్నాడన్న విచారం నాకు బాధ ఎక్కువైపోద్ది. ఓకేనండి, ఇది మనిషి యొక్క మనస్సు. ఇక్కడ మరి పాఠాలు చెప్తున్నాను నేను మీకు అందరికీ ఏం చెప్తాను, మీరు చెప్పే మీరు నాకన్నా బాగా చెప్పాలి.
బాగా చెప్పారు.
ఇది పదిహేడు సంవత్సరాలు చెప్తున్న మాట.
అయితే లోపల లోపల అనుకోవట్లా.
నాకన్నా బాగా చెప్పాలి, నాకన్నా బాగా చెప్పాలి, నాకన్నా బాగా చెప్పాలి.
అమ్మో, ఇప్పుడే చెప్పారు.
మరి ఇది మంచి మనసు కాదంటారా?
కాదు, ఇప్పుడే అన్నారు.
అంటే నాకు అటువంటి మనసు లేదు అని చెప్తున్నా, మీకు కూడా అటువంటి మనసు ఉండకూడదని చెప్తున్నా. మనది మనిషి మనిషి యొక్క మనసు ఎలా ఉంటుందంటే నాకన్నా బాగా ఉండకూడదు. మనం దైవికంగా బతుకుతున్నాం కాబట్టి మన మనసు ఎలా ఉండాలంటే నాకన్నా మంచిగా ఇల్లు కొనుక్కోండి, నాకన్నా మంచి బండి కొనుక్కోండి, నాకు ఏసీ లేదు వాళ్ళు ఏసీ కొనుక్కోవాలి, ఇలా మంచిగా మనకన్నా మంచిగా పక్కవాడు ఉండాలని కోరుకోవడమే దైవికమైన మనస్సు. మనకన్నా బాగా బ్రతకూడదు అనుకునేది మనిషి యొక్క మనస్సు. రాక్షస మనసు ఏంటంటే నేను చెప్పక్కర్లే మీకు, నేను మాత్రమే ఉండాలి, ఎవరు ఉండడానికి వీలు లేదు. కాబట్టి మనసు ఎలా ఉండాలి? మన పక్కవాడు మనకన్నా బాగుండాలని కోరుకోవటమే క్రీస్తు యొక్క మనసు. అటువంటి మనసు మనం అందరం కూడా కలిగి ఉండాలి. లోకంలో మనుషులందరి యొక్క మనసు ఎలా ఉంది? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది కటిక అబద్ధం. వాస్తవం ఏంటంటే లోకం సంగతి చెప్తున్నా, అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగుండడానికి వీలు లేదు. దైవికంగా ఆలోచించే మన యొక్క మనసు ఎలా ఉండాలంటే అందరూ బాగుండాలి, అందరూ నాకన్నా బాగుండాలని మనం ఇప్పుడు కూడా ఆలోచించాలి. నాకన్నా మీరు బాగా పాఠం చెప్పాలంటే అర్థం ఏంటి? నాకన్నా ఇంకా మీరు బాగుండాలని అర్థం. ఈ చిన్న పాఠం మన ప్రసాద్ వచ్చి మంచి పాఠం చెప్తాడు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటాం. ముప్పై నిమిషాలు చెప్తాడు. చెప్పిన తర్వాత కేక్ కట్ చేసుకుని భోజనం చేసుకుని అందరూ వెళ్ళిపోదాం.